హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. మేమైతే నోములకి ఏ విధంగా నోములు అనేవి మేము చేసుకున్నాం అనేది ఒక వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. కాకపోతే నోములకి ముందు అంటే ఉదయం పూజ అది కంప్లీట్ అయిన తర్వాత మామూలుగా దేవుడికి పూజ అనేది మామూలుగా చేసుకోవాలి కనుక ఉదయం అయితే స్వామివారిని ఫోటోలన్నీ తీసి ఒక పక్కన పెట్టుకుని ఏదైతే మేము సాయంత్రం పూజ చేసుకుంటామో ఆ స్వామిని ముందు పెట్టుకుని పరమేశ్వరుని దీపారాధన చేసి ఖర్జూర నైవేద్యంగా పెట్టి నేనైతే శివకోట రాసుకున్నానండి. నోములకి అయితే ఇలాగా ప్రిపేర్ చేసుకుని అన్నీ పక్కన పెట్టుకున్నాను. పిండి అది ఆడుకున్నది పక్కన పెట్టుకున్నాను. అలాగే కొంచెం శనగపప్పు కూడా ఒక గ్లాసుడు ఒక పావు కేజీ శనగపప్పు వేసాను. అది కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. చింతపండు అది సింపుల్గానే చేసుకుంటున్నామండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నోములే ఉన్నాయి కనుక ప్రతి ఒక్కళ్ళు కార్తీక మాసంలో ఎక్కువగా నోముల టైంలో సోమవారం కానీ కార్తీక పౌర్ణమి కానీ నోములు నోచుకుంటారు కదా, అందువల్లే ఇంకా సింపుల్గా చేసుకుందాం అని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే నాకు కూడా కొంచెం పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉండదు, తొందరగా చేసుకోగలుగుతాను కదా. అలాగే కొంచెం పాల ప్యాకెట్ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాను. అది కూడా కొంచెం పాలు అది తొందరగా కాసుకోవచ్చని. చిక్కుడుకాయ వంకాయ అనేది మాకు ఎక్కువగా వండడం అనేది ఉంటుందండి. ఫస్ట్లో పూర్వకాలం నుంచి ఏదైతే కూరగాయలు ఉంటాయో అవన్నీ వండుతూ ఉంటారు కదా, కంద బచ్చలి ఇలా వండుతూ ఉంటారు. చిక్కుడుకాయ వంకాయ అనేది కూడా మేము నోముల్లో ఎక్కువగా వంట అనేది చేసుకుంటూ ఉంటాం. అదే వంటకం నేను కూడా చేశానండి. ఒక పావు కేజీ పప్పు అయితే శనగపప్పు ఉడికించుకున్నాను. కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్స్ వేసి ఉడికించుకున్నాను. బెల్లం కలిపాను. పావు కేజీకి పావు కేజీ బెల్లం అయితే వేసానండి. ఎందుకంటే తీగ ఉంటేనే బాగుంటాయి కొంచెం బూరెలు అనేవి, అందువల్లే అలా వేసాను. బూరెలు అనేది నేను చాలాసార్లు వేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క బూరి వస్తూ ఉంటుంది, ఒక్కొక్కటి ఎప్పుడైనా చీదుతుంది. ఎందుకంటే మనం అస్తమానం వేసుకోం కదా. అయినప్పటికీ బూరెలు అనేవి బాగానే వచ్చినాయండి, బాగా వచ్చినాయి. మెత్తగా చక్కగా సాఫ్ట్గా బాగా వచ్చినాయి. బూరెలు వేయడం అనేది కూడా ఒక వీడియోలో నేను పెట్టి ఉన్నాను. నా ప్రీవియస్ వీడియోలో మీకు చూస్తే తెలుస్తుందండి. ఇదిగోండి బూరెలు అయితే సింపుల్గా వేసుకున్నాను. ఒక వాయి మాత్రమే అయినా మీకు చూపిస్తాను, ఎందుకంటే లెంత్ వీడియో అవుతుంది కదా, అందువల్ల నేను కొద్దిగా వేసి చూపించానండి. కూరలు అవి వండేసిన తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా వంటకం అయితే చేసేసుకున్నాను. చిక్కుడుగా వంకాయ కర్రీ వండుకొని ముద్దపప్పు అనేది దేవుడికి పెట్టి ఏమేంటో అవన్నీ కూడా చూపిస్తున్నాను. కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి చారు కాసాను. అలాగే పెరుగు ఇప్పుడు కంపల్సరీ ఉంటుంది. పరమాణం వండాను. కొంచెం పులిహోర అనేది చేశానండి. ఇది స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు మేము పెట్టవలసినవి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వంటకాలు అనేవి చేస్తూ ఉంటారండి. బూర్లు ఇలాంటివి కూడా మారుతూ ఉంటాయి కొంతమందికి. ఇదిగోండి సాయంత్రం అయితే పూజకి అయితే ఇలాగా అలంకరణ అనేది ఎలా చేస్తాం అనేది కొంచెం చూపిస్తున్నాను. పూర్తి వీడియో అయితే మీకు నెక్స్ట్ డే పెట్టవచ్చండి, నెక్స్ట్ డే పెడతాను. ఎందుకంటే పూర్తిగా వీడియోలో మీకు పూజ అనేది మేము ఏ విధంగా చేస్తాం అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలంకరణ అనేది ఈ విధంగా అలంకరించుకుంటామండి. ఎందుకంటే కింద చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే నోములు కదా, ప్రతిదీ కూడా చాలా ప్రాపర్గా ఉండాలి. ఏది కూడా కింద పడ్డం కానీ అలాంటివి జరగకూడదు. ప్రతి వస్తువు కూడా చాలా భద్రపరచుకోవాలండి. నోములు చాలా ఇంపార్టెంట్. అందులో నోములు చాలా బాగా ఇదిగా చేస్తాము. తర్వాత రోజు శనివారం రోజు మేము స్వామివారికి పూజ అనేది కూడా చేసుకున్నామండి. ఆ వీడియో కూడా మీకు ఇందులోనే పెట్టాను, అది అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇలాగా పువ్వులు అది ఉండడం వల్ల పువ్వులన్నీ కూడా పెట్టాము. స్వామివారికి శనివారం కంపల్సరీ తులసిమాల అనేది వేస్తూ ఉంటాం కనుక తులసి మాల కూడా తీసుకొచ్చింది, స్వామివారికి అలంకరించుకున్నాం. ఏ పూజలు చేసినా ముందుగా దేవుడికి చక్కగా అలంకరణ అనేది పువ్వులతో అలంకరిస్తే ఆ తృప్తి వేరేగా ఉంటుంది. నాకైతే చక్కగా అలంకరణ చేయడం అనేది చాలా ఇష్టం అండి. అది ఏదైనా కావచ్చు, పువ్వులు కానీ లేదంటే తులసి దళాలు కానివ్వండి, ఏదైనా సరే చక్కగా అలంకరించుకుంటే బాగుంటుందని నా మనసుకు అనిపిస్తుంది. అలా ఉన్నప్పుడు ప్రతిరోజు చేస్తూనే ఉంటాం మేము పూజలు అనేవి. అయినప్పటికీ ఇలాంటప్పుడు అలంకరణ బాగుంటుంది కదా. చాలామంది ఏకాదశి ద్వాదశి రోజుల్లో పూజలు చేయలేని వాళ్ళు ఈ శనివారం ఆదివారం కూడా చేసుకోండి. తులసీమాతకి మామూలుగా అన్న కృష్ణుడిని ఫోటో పెట్టుకుని మామూలుగా తులసీదేవి దగ్గర చక్కగా తులసి మాత దగ్గర దీపాలు అవి వెలిగించుకోండి. ఈ రోజుల్లో అంటే కార్తీక మాసం రోజుల్లో ఏ రోజు చేసుకున్న పుణ్యమే. కాకపోతే ఏంటంటే దామోదర తులసీదేవి కళ్యాణం అలాంటివి మనం చేయలేం, కానీ ఆ రోజున తప్ప మిగతా రోజుల్లో ఇలాగ దీపారాధన అయినా చేసుకోవచ్చండి. అది ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకు తెలుసుకుంటారని ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది నేను చెప్పడం కాదండి, పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు మిగతా రోజుల్లో కూడా అలాంటప్పుడు వీలు కుదరలేని వాళ్ళు మిగతా రోజుల్లో కూడా దీపారాధన చేసుకోవచ్చని చెప్తారు. అందుకే చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలో. ఇదిగోండి అలంకరించుకున్నాను నేను చక్కగా కనకాంబరాలతో, చాలా బాగుంది. కనకాంబరాలు అవి చక్కగా పెట్టి అలంకరిస్తున్నాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Thank you అండి.